మీడియా రంగంలో యువత రాణించినప్పుడే సమాజంలో మార్పులు సాధ్యమవుతాయని టీయూడబ్ల్యూజేహెచ్ నూట నలభై మూడు రాష్ట్ర సహాయ కార్యదర్శి సీనియర్ జర్నలిస్ట్ అబ్దుల్లా ఖాన్ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నైన్టీన్ టీవీ కార్యాలయంలో ఆ టీవీ ఆరో వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ టీయూడబ్ల్యూజేహెచ్ నూట నలభై మూడు జాతీయ నాయకుడు జెమిని సురేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిక్స్ టీవీ శ్రీను, జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రావు, జిల్లా కార్యదర్శి రాజేష్ గౌడ్, తెలంగాణ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ సంఘం జిల్లా అధ్యక్షుడు తేజు, జిల్లా అధ్యక్షుడు ఖానాపురం ప్రదీప్లతో పాటు సీనియర్ జర్నలిస్టులు రామ్ లక్ష్మణ్, అహ్మదుల్లా ఖాన్, ఎండి సాదిక్ తదితరులు ఉన్నారు.
బాగున్నారా?
వాని బర్త్డే ఫస్ట్ పొద్దునుంచి.
మనమే తెప్పించుకుంటున్నాం
ఆ, మనమే.
కేక్, మనమే తెప్పించుకుంటున్నాం కదా బర్త్డే.
అంటే అది ఎక్కువ దీని మీద ఎక్కువ ఫోకస్.
సంక్లిష్టంగా మారినటువంటి మీడియా రంగంలో స్థానికంగా ఒక జిల్లా కేంద్రంలో ఒక సొంతంగా ఒక ఛానల్ని ప్రారంభించి దాదాపు ఆరు సంవత్సరాల నుంచి దాన్ని కంటిన్యూ చేయడం అనేది చాలా హార్డిల్స్ అనేకంగా దాటుకుంటూ రావడం అనేది జరుగుతుంది. ఈ మీడియా రంగంలో నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో బ్రహ్మాండంగా ఒక నైన్టీన్ టీవీ ఒక ఛానల్ని ఏర్పాటు చేసి దాన్ని రన్నింగ్ చేయడం అనేది తమ్ముడు శేఖర్కి, చిన్న వయసులో తమ్ముడు శేఖర్ ఆ విధమైన సాహసం చేసి అతనికి మీడియా రంగం తరఫున బాగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆరు వసంతాలు పూర్తి చేసుకోవడం అంటే ప్రతి నెల నష్టం వస్తుంటుంది, కానీ దాన్ని అధిగమించి కూడా మీడియా మీద తమ్ముడుకున్నటువంటి అభిమానం, మీడియా రంగంలో రాణించాలనేటువంటి దృక్పథంతో ఈరోజు ఈ విధంగా కొనసాగించడం అనేది మా అందరికీ నాగర్ కర్నూలు జిల్లా జర్నలిస్టులకు అందరూ కూడా గర్వకారణం.
వద్దు, వద్దు, వద్దు.